జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ మోద దేవీ నినాద జయ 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 శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ మోద దేవీ నినాద జయ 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 జయ.
Hi friends, welcome to my channel. మనం ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, అనంతల్వార్ల స్వామివారి తోట దగ్గర ఉన్నాం. ఇది ఏంటంటే గుడికి ఒక ప్రత్యేకత ఉంది. ప్రతి ఒక్కరు వచ్చి మన సిక్స్ ప్రదేశాలు అక్కడ చూస్తారు, కానీ ఇది అనేది మనకు ప్రతి ఒక్కరికి తెలియదు. అట్లాంటిది మనం ఇక్కడ వచ్చేసాం. దీనికి ఏంటి అంటే ప్రత్యేకత, స్వామివారి గడ్డం పైన అనంతల్వార్ల వారు ఇక్కడ గడ్డం గడ్డపారేశ్వరగా స్వామివారికి దెబ్బ తాకుతుంది కదా, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడే మనం వెళ్ళాలి. ఇదే ప్రదేశంలో ఆ విశేషం జరిగింది. ఇక్కడ చూడండి, మనకి ఎంట్రన్స్ ఇవ్వగానే అమ్మవారి సన్నిధానం అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూద్దాము. చూడండి అమ్మవారు ఎలా కనిపిస్తున్నారో, శ్రీ పద్మావతి అమ్మవారు ద్వారాలు ఇచ్చే తల్లిలాగా కనిపిస్తుంది మనకు. అలాగే ఇక్కడ చూడండి అమ్మవారు ఆపోజిట్, ఇక్కడ అమ్మవారికి కావాల్సిన పూలు అన్నీ మనకు ఇక్కడ ఉంటాయి. చూడండి, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది మనకి ప్రదేశం. మనకు ఇట్లా స్ట్రైట్గా చూసినట్టయితే రామానుజాచార్యుల వారిలో అయితే పీఠం అయితే లోపల మనకు కనిపిస్తుంది. అల్లకెళ్ళి చూద్దాం పదండి మనకి ఎలా ఉంటుందో. చూడండి మనం చూడండి మనము మఠం లోపలికి ఎంట్రన్స్ ఇవ్వగానే మనకు చాలా అద్భుతంగానైతే ఉంటుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఇక్కడ మెడిటేషన్ అనేది చేస్తారు. అలాగే ఇక్కడ చూడండి, ప్రతి ఒక్క అవతారం ఇందులో ఉంది. స్వామివారి మత్స్య అవతారం ఫస్ట్ వారు చూడండి, మనకు కూర్మ అవతారం అయితే కనిపిస్తుంది. అలాగే మనం కొద్దిగా ముంగటికి వెళ్ళినట్టు చూడండి, అలాగే మనం కొద్దిగా ముంగటికి వెళ్ళినట్టయితే స్వామివారి వరాహ అవతారం అయితే కనిపిస్తుంది చూడండి. అలాగే ఇంకా కొద్దిగా ముంగటికి వెళ్ళినట్టయితే మనకు అవతారం అయితే కనిపిస్తుంది చూడండి. మనకు ఏంటంటే ఇందులో చాలామంది వచ్చేసి మెడిటేషన్ అనేది చేస్తారు. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ, చాలా అద్భుతంగా ఉంటుంది మనకు. అమ్మవారు వచ్చేసి ఇక్కడ ఉన్నారు మనకు. అలాగే స్టైల్ చూడండి, ఇక్కడ మనకు వెంకటేశ్వర స్వామివారు అయితే కనిపిస్తున్నారు. స్వామివారి అవతారం వచ్చేసి చూడండి, ఇక్కడ వామన అవతారం. ఇలా ప్రతి ఒక్క దానికి ప్రతి ఒక్క ప్రత్యేకత ఉంటుంది మనకు వచ్చేసి. అలాగే కొద్దిగా ఇటు సైడ్ వచ్చేసినట్టయితే మనకు చూడండి ఇక్కడ స్వామివారి పరశురామ అవతారం. ఇందులో వచ్చేసి మనకి ఏంటంటే స్వామివారి ప్రతి ఒక్క అవతారాలు అయితే మనకు కనిపిస్తాయి. స్వామివారి రామాన అవతారం అయిపోగానే మనకి ఇక్కడ చూడండి బాలరామ అవతారం స్వామివారిది.
అదే పోకుండా చూడండి, మనకి ఇక్కడ శ్రీకృష్ణ అవతారం అయితే కనిపిస్తుంది స్వామివారిది మనకు వచ్చేసి. అలాగే లాస్ట్ అవతారం మనకు స్వామివారిది వచ్చేసి ఇక్కడ చూడండి, మనకు కలికి అవతారం అయితే కనిపిస్తుంది మనకు. ఆహ్లాదకరంగా చాలా ఇందులోకి వచ్చేసి చాలామంది మెడిటేషన్ అనేది చేస్తారు. మీరు వచ్చినప్పుడు అయితే ఈ ప్రదేశం ప్రశాంతంగా అనేది ఇలా ఉంటుంది.
మాత్రం చాలా ప్రశాంతంగా
మనం ఇందులోకి వచ్చేసినట్టయితే చూడండి, మనకు స్వామివారు ఎన్ని అవతారాలను అన్ని అవతారాలు అయితే మనం చూడగలము.
మధ్యలో ప్రదేశం
చూడండి, జ్యోతి చూశారు కదా, మనకి ఇందులో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ స్వామివారు ఒక్క రూపంలో ఒక్కొక్క అవతారం అయితే మనకు కనిపిస్తుంది. అలాగే మనం కొద్దిగా ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్టయితే స్వామివారి కోనేరు అయితే మనకు కనిపిస్తుంది. ఇక్కడ మనకు చూస్తున్నాం కదా, మనకు చుట్టూ మనకు పూల తోట, ఈ వనం అనేది ఉంటుంది.
కోనే
మధ్యలో వచ్చేసి మనకు పుష్కరిణి అని ఉంటుంది. ఆ పుష్కరిణి పేరు వచ్చేసి మనకు చూడండి, రామానుజ పుష్కరిణి అని ఒక పేరు. మనకి వచ్చేసరికి చాలా బాగుంటుంది.
మనకి
పుష్కరిణి చూశారు కదా, ఆ పుష్కరిణి అనేది మనకి ఇక్కడ ఉన్న పూల తోటలకైతే వాడుకుంటారు. ఇక్కడ చూడొచ్చు మనము, ఈ పూల తోటలకు అనేది ఆ పుష్కరిణి వాటర్ని మనకు వాడుకుంటారు. చూడండి, అలాగే మనం స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకు స్వామివారి ఈ టెంపుల్ గురించి ఉన్న ప్రత్యేకత ఏందనేది మనం మాట్లాడుకోవచ్చు. చూసినాం కదా, కోనేరు తర్వాత మనం కొద్దిగా లెఫ్ట్ సైడ్ వచ్చినట్టయితే ఈ వనం గురించి అనేది మనకు ప్రత్యేకత ఏందనేది మనకి ఇక్కడ భక్తుల కోసం ఉంటుంది.
ప్రత్యేకంగా రాయడం
ఇక్కడ మనం వచ్చినామంటే ప్రతి ఒక్కటి రాసి ఇక్కడ మనకనేది చూపిస్తారు. చూడండి, వెంకటేశ్వర స్వామి చూడండి. ఇప్పుడు మనం దీని హిస్టరీ చూసుకున్నట్టయితే మనము స్వామివారికి మనము దర్శనంకి వెళ్ళే ముంగట మనకు గోపురం పైన కుడివైపు మనకు అనేది గడ్డపార తగిలించి ఉంటుంది కదా, అది ఎందువల్ల తాకింది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. చూడండి, ఇప్పుడు మనము ఇందులోకి వెళ్ళినట్టయితే అనంతల్వారు వాళ్ళ సతీమణి అన్నమాట. వీళ్ళిద్దరు వీళ్ళిద్దరకు కోనేరు తవ్వుతుండగా వీళ్ళ కష్టం చూడలేక స్వామివారు బాలుడి రూపంలో ప్రత్యక్షమవుతాడనమాట. బాలుడి రూపంలో ఇదిగో ఇక్కడ చూడండి, స్వామివారు ప్రత్యక్షమయ్యి అనంతల్వారు స్వామి వాళ్ళ సతీమణితో బాల రూపంలో వచ్చిన స్వామివారు నేను చేశాను, మీకు సహాయపడుతూ అని చెప్తే అప్పటికి అనంతల్వారు వారు ఈ సహాయం ఎవరు చేయొద్దు, స్వామివారికి మేము మాత్రమే సహాయం చేస్తామని అనంతల్వారు చెప్పగా అప్పటికి స్వామివారు మాత్రం వినిపించుకోడు అన్నమాట. వినిపించుకోపోయేసరికి అప్పటికి అనంతల్వారికి కోపం వచ్చేసి ఇదిగో ఇక్కడ చూడండి, కోపం వచ్చేసిన ఎమ్మటే స్వామివారి పైకి అయితే గడ్డపార విసిరేయగా స్వామివారి గడ్డం పైననైతే తాకుతుంది అన్నమాట.
అన్నమాట.
చూడండి, అట్లా తాకిన ఎమ్మటే పిల్లవాడిని ఎమ్మటే ఈ బాలుడి రూపం వచ్చిన స్వామి ఎమ్మటి అయినా కానీ పట్టించుకోకుండా ఎమ్మటి పడగా స్వామివారు మందిరంలోకి వెళ్ళి మాయమైపోతాడనమాట. అదృశ్యమైపోగా అప్పుడు అనంతాళ్వారు వారైతే లోపలికి వెళ్ళి చూసేసరికి ఆ బాలుడు మాయమైపోగా మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతాడు అనంతాళ్వారు స్వామి. మళ్ళీ తెల్లవారుజామున స్వామివారి కొరకు పూజ కొరకు గుడిలోకి వస్తాడు అనంతాళ్వారు. గుడిలోకి వచ్చి స్వామివారిని చూడగా అప్పుడు స్వామివారికి ఇక్కడ చూడండి గడ్డం పైన అనేది స్వామివారికి నెత్తురు కారుతుంటుంది. అప్పుడు ఆలోచిస్తాడన్నమాట అనంతాళ్వారు, బాలుడి రూపంలో వచ్చింది సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి, నేను ఎంత తప్పు చేసిపోయినా అని అనంతాళ్వారు చాలా బాధపడి స్వామివారికి గడ్డం పైన నెత్తురు కారుతుంటే అప్పుడు పచ్చ కర్పూరాన్ని తీసుకొని స్వామివారి గడ్డానికి అప్పుడు రుద్దగా అప్పుడు స్వామివారి నెత్తురు అనేది ఆగిపోతుంది కారడం. చూడండి వెళ్ళినట్టయితే చూడండి ఒకసారి గర్భగుడిలో మనకు అనంతాళ్వారు గుర్తుగా స్వామివారి మందిరం వెళ్తుంటే మనకు కుడివైపు మనకు గడ్డపార తగిలడం జరుగుతుంది ఈయన గుర్తుగా.
మీరు వెళ్ళి దృశ్యం
అలాగే చూడండి మనం పక్కకు వచ్చినట్టయితే చూడండి వారు వారు అయితే చాలా ప్రశాంతంగా అసలు ఇక్కడ వనం అనేది చాలా చక్కగా చూసుకునేవాడు అనమాట.
ఇక్కడ.
ఆ వనము చూసుకునేటప్పటికీ అప్పటికి స్వామివారు ఆ వనాన్ని చూసి ఆకర్షితులయ్యి స్వామివారు అమ్మవారు అనేది ఈ వనానికి వచ్చేసారనమాట. ఆ వనానికి వచ్చేసి అక్కడున్న పువ్వులు పండ్లు అనేది కోసుకొని తినడం జరుగుతుందన్నమాట. తినేసి అమ్మవారు అయ్యవారు అయితే వెళ్ళిపోతారు. మరుసటి రోజు అనంతాళ్వారు అయితే ఆ వనానికి వచ్చి ఆ వనాన్ని చూస్తాడనమాట. వనాన్ని చూసిన ఎమ్మటే మనకు అక్కడ ఉన్న పువ్వులు పండ్లు అనేవి ప్రతి ఒక్కటి మొత్తం చెల్లా చెదురు అయిపోతుంది అనమాట. అది గమనించిన అనంతాళ్వారు ఎవరు ఇంత అసలు స్వామివారికి ఇంత మంచి చేస్తే ఎవరు అసలు ఇంత చెల్ల చెదురు చేసింది, ఇలా జరుగుతుందా అని ఎవరు వచ్చేది అనేది గమనిద్దామని ఇక్కడ మరుసటి రోజు అనంతాళ్వారు అయితే గమనిద్దామని ఇక్కడ దాక్కుంటాడనమాట. మళ్ళీ అదే యథావిధిగా అమ్మవారు అయ్యవారు ఇద్దరు మళ్ళీ వస్తారన్నమాట. చూడండి మనం ఆ దృశ్యము మళ్ళీ యథావిధిగా మరు మరుసటి రోజు రాగా అప్పుడు అమ్మవారు అయ్యగారు రాగా అప్పుడు అనంతాళ్వారు గమనిస్తాడనమాట. గమనించి వాళ్ళు ఆడుకునే ఆటలు చూసి అప్పుడు అనంతాళ్వారు ఒక్కసారిగా అమ్మవారి పైకి అయ్యవారి పైకి దాడి చేస్తాడనమాట, దూకుతాడనమాట దొరికించుకుందామని. అప్పుడు వెంకటేశ్వర స్వామి తప్పించుకుంటాడనమాట. తప్పించుకోగానే మనకు అమ్మవారు అయితే దొరకడం జరుగుతుంది. చూడండి మనకు ఇక్కడ ఇక్కడ సాక్షాత్తు మనకు అమ్మవారు అయితే దొరుకుతుంది అనమాట. చూడండి ఈ దృశ్యం, అనంతాళ్వారు అమ్మవారిని పట్టుకొని ఇక్కడ చెట్టు కట్టేస్తాడనమాట. చూడండి ఇప్పుడు మనం చూసే చెట్టు అదే. ఈ చెట్టుకు అనేది అమ్మవారు సాక్షాత్తు అమ్మవారిని అనేది ఇక్కడ చెట్టుకు అనేది కట్టేస్తాడనమాట. ఈ చెట్టు ఇప్పటికీ ప్రతి ఒక్కరు వచ్చి చెట్టు కాడ కూర్చున్నారంటే చాలా మంచి అంటే చాలా మంచి జరుగుతుంది. చూడండి ఈ చెట్టుకు అనేది అమ్మవారిని అయితే కట్టేసిండనమాట. చూడండి ఈ వనములనే ఇలా జరిగింది ఈ విశేషం అనేది. అమ్మవారు అయ్యవారు ఇక్కడే వచ్చారన్నమాట విశ్రాంతి కోసం. వచ్చినప్పుడు అనంతాళ్వారు చూడండి ఈ చెట్టుకైతే కట్టేశాడు. చూడండి ప్రతి ఒక్క పూలు రకరకాల పూలు ఉంటాయన్నమాట. చూడండి మనకు చూశారు కదా, ఇక్కడ స్వామివారు అయితే అమ్మ ఇక్కడ అనంతాళ్వారు అయితే అమ్మవారిని అయితే కట్టేశాడనమాట. ఇక్కడ కట్టేసంగానే మరుసటి రోజు అయ్యవార్లు అనేది స్వామివారి పూజ కొరకు మందిరముకు వెళ్ళగా అప్పుడు మందిరంలో స్వామివారి ఇటు సైడ్ అనేది మనకు అమ్మవారు అనేది కనపడదు. ఎప్పుడు అమ్మవారు స్వామివారు ఇక్కడ పైననే ఉంటారు కదా. అప్పుడు అయ్యవార్లు పూజలు చేయనీకి వచ్చినప్పుడు అమ్మవారు కనిపించేసరికి అక్కడ ఉన్న అయ్యగారులు వచ్చి పరిగెత్తి ఇక్కడ ఉన్న అనంతాల అనంతాల వారికి చెప్తారన్నమాట, అమ్మవారు కనిపిస్తలేరు, మాయమైపోయారు అని చెప్పగా అప్పుడు అనంతాల వారికి అర్థమైపోతుంది, ఇక్కడ వచ్చింది అమ్మవారా, అయ్యా ఈ తప్పు నాకు చేసిన అసలు నాకు తెలియదు ఈ తప్పు, అమ్మ నన్ను మన్నించు అని క్షమించు అని అమ్మవారిని కోరగా అప్పటికి అమ్మవారు నవ్వుకుంటూ ఉంటారన్నమాట. నవ్వుకుంటూ ఉంటే అప్పుడు అనంతాళ్వారు ఈ తప్పును నేను ఎట్లనైనా సరిదిద్దుకోవాలని పక్కనే ఉన్న ఒక పెద్ద పూల బుట్టను తీసుకొని అమ్మవారిని ఆ పూల బుట్టలో కూర్చోబెట్టుకొని, ఇక్కడ చూడండి ఆ పూల బుట్టలో కూర్చోబెట్టుకొని స్వామివారి దగ్గరికి అయితే చేర్చుతారనమాట. చూడండి ఈ అదృశ్యం, అనంతాళ్వారు వారు ఇక్కడ స్వామివారు అమ్మవారిని స్వామివారి వద్దకు చేర్చగానే అప్పుడు అమ్మవారు అదృశ్యమైపోయి అప్పుడు వెంకటేశ్వర స్వామి అనేది అనంతాళ్వారు వారితోని చెప్తాడు, మీరు మీ బిడ్డలాగా పుట్టలో పెట్టుకొని నా దగ్గరికి తీసుకొచ్చారు కాబట్టి నిన్ను నేను మామ అని పిలుస్తాను, వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు అనగా అప్పుడు అనంతాళ్వారు ఇంత మంచి భాగ్యం నాకు దక్కిందా అని చెప్పేసి అనేది ఈ దృశ్యం చూడండి. ఇది అనేది ఇక్కడ వీళ్ళిద్దరి మధ్యలో మామ అల్లుళ్ళు అనేది ఇది అనేది అస్సలు మిస్ కాకండి. చూడండి వెంకటేశ్వర స్వామి చూస్తున్నారు కదా మనము. చూడండి ఇదే చెట్టు, ఇది చాలా మహిమగల చెట్టు. ఇప్పటికీ దీని దగ్గర పూజలు దీపాలు అనేది పెడతారు. చూడండి మనం ఇక్కడ చూసినట్టయితే ఈ వనాన్ని మొత్తం వచ్చేసి మనకు దీన్ని అనంతల్వార్ బృందావన్ అని పిలుస్తారన్నమాట. ఈ మొత్తం ఈ వనాన్ని వచ్చేసి అనంతల్వార్ బృందావనం అని పిలుస్తారన్నమాట. మీరు వచ్చినప్పుడు మాత్రం ఈ చక్కటి ప్రదేశాన్ని అస్సలు మిస్ అవ్వకండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. మనం ఇప్పటిదాకా చెప్పుకుంటాం కదా అనంతల్వార్ గురించి, ఆయనదే అన్నమాట. అక్కడ చూస్తున్నాం కదా మనము అనంతల్వార్ స్వామి ఆయన, ఈయననే స్వామి భక్తుడు. స్వామివారు ఈయన భక్తుడికే ముక్తుడైపోయాడు వెంకటేశ్వర స్వామి. చూడండి అనంతల్వారు ఇక్కడ చూడండి, ఆయన నిర్మించిన తోట, ఆయన నిర్మించిన వనం, ఇందులోనే ఆ దృశ్యం అనేది జరిగింది. మీరు వచ్చినట్టయితే ఈ దృశ్యాన్ని ఓకే ఫ్రెండ్స్, మీరు ఇంతవరకు అయితే చూసారు కదా.
చూడవచ్చు.
ఈ బృందావనం అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసినట్టయితే మీరు రాని వాళ్ళు ఉంటే ఇక్కడ మాత్రం తప్పకుండా విజిట్ కండి, చాలా బాగుంటుంది.